హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఉగాది కదండి, అందుకనే మామూలు డేస్ కన్నా వన్ అవర్ బిఫోరే ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే నిద్ర లేగడం అలా అనమాట. లేవగానే ఇలాంటి పాజిటివ్ వైబ్స్ పెట్టుకుంటే కనుక ప్రశాంతంగా ఉంటుందండి. హెయిర్కి ముందుగా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకొని మనం వర్క్ అంతా చేసుకునేసరికి హెయిర్ సాఫ్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత స్నానం చేసి వచ్చేసి ముందుగా పప్పు అయితే చాలా టైం పడుతుంది కదండి, ఎందుకంటే అది ఉడకాలి ప్లస్ ఆరాలి కదా, అందుకోసమని. అలాగే పిండి కూడా తడిపి పెట్టేసుకున్నాం అనుకోండి, అది కూడా సాఫ్ట్గా అయిపోతే తొందరగా వచ్చేస్తాయి అన్నమాట బచ్చాలు. మా సైడ్ వీటిని బచ్చాలు అంటారండి, ఒక సైడ్ పోలేలు అంటారు, ఒక సైడు బొబ్బట్లు అంటారు, రకరకాలుగా అంటారు కదా. ఇప్పుడు ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా ఏమున్నా బాడీకి పెట్రోల్ అయితే అవసరం కదండి. ముందుగా టీ అయితే కంప్లీట్ చేయాల్సిందే. ఈలోగా నేను స్నానం చేసి వచ్చేసరికి మా సారు వేపాకు ఇవన్నీ పట్టుకొని వచ్చారనమాట. మామిడికాయలు, వేపాకు, చింతపండు, మా మామిడాకులు ఇవన్నీ మా పిల్లలు సపరేట్ చేసేస్తున్నారు.
దారం రేపు రాదు.
ఈలోగా పప్పు అయితే ఉడికిపోయిందండి. దీన్ని కొంచెం గాలికి అట్లా పెట్టేద్దాము. గాలికి పెట్టేసి మనము ది పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకునేసరికి ఇవి కొంచెం కూల్గా అయిపోతాయి కదా, అప్పుడు మిక్సీ ఆడించుకోవచ్చు అనమాట. మామిడాకులు అనేవి పండుగలప్పుడు కడితే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే పండుగలకి ఎక్కువ మంది వస్తూ వెళ్తూ ఉంటారు కదా, మామిడాకులు అనేటివి ఎక్కువ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి చూడడానికి బాగుంటాయి, సైంటిఫిక్గా కూడా మంచిదన్నమాట. మా పెద్ద పాప హెల్ప్ చేస్తుందండి, మా సార్ అవన్నీ కడతా ఉన్నారనమాట. ఈ మధ్య రీసెంట్గా మేము కింద గ్రీన్ మ్యాట్ వేయించామండి. మ్యాట్ అంటే గ్రీన్ కలర్ వేయించాము. ఇది ఒకసారి నేను మీకు వీడియో పెడతాను, ఒకసారి చూడండి. దీన్ని కురాడు అంటారండి. కురాడు ఎప్పుడు కానీ నేను ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే దాన్ని టచ్ చేస్తానండి. మిగతా టైంలో ఓన్లీ పూజా కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉంటామన్నమాట. యాక్చువల్లీ ఆడపిల్లలతో చేపిస్తే బా మంచిదట అండి. నెక్స్ట్ టైము చేపించాలి, ఇంకా చూద్దాము.
అదృష్టం స్వల్ప ప్రయత్నంతోనే
ఇంట్లో కూడా ఇలా ధూపం వేసుకోవడం వల్ల హీట్ ప్రొడ్యూస్ అవుతుందండి. ఏమన్నా క్రిమి కీటకాలు ఉన్నా పోతాయి, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయండి. ఈ పొగ వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇంట్లో, న్యాచురల్ అరోమా అనమాట. రెండు ఇలాచీలు వేసామంటే ఫ్లేవర్ బాగుంటుందండి. చాలామంది బెల్లాన్ని పాకం పడుతూ ఉంటారు, కానీ నేను మాత్రం నార్మల్గానే వేస్తూ ఉంటాను అనమాట. వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. ఇంతలోపు మా చిన్న పాప స్నానం అయితే అయిపోయిందండి. వేప పువ్వు తెంపుతుంది తను. ఇక్కడ అన్నీ అరేంజ్ చేసి పెట్టేసామంటే మా సార్ వచ్చిన తర్వాత ఇవన్నీ సెట్ చేస్తారండి. అంటే ఉగాది పచ్చడి చేస్తారు. జనరల్గా ఉగాది పచ్చడి ఎప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు అంటే మగవాళ్ళు పెద్దవాళ్ళు మాత్రమే చేయాలండి. ఎందుకు అని అంటే ఉగాది పండుగ స్పెషలే అదనమాట.
నేనైతే నా స్టైల్లో పూర్ణాలు అంటే నా స్టైల్లో ఇవి చేశానండి బచ్చాలు. మీరు ఎలా చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. ముందుగా కంకణం అయితే మా సార్కి కట్టిన తర్వాత స్నానం చేసి వచ్చారండి. కంకణం కట్టిన తర్వాత తను పటువ అంటారు, అంటే కుండ అండి, కుండ తీసుకురావడానికి వెళ్ళారనమాట పచ్చడి చేయడానికి. ఇదిగోండి నా స్టైల్లో చేసిన బచ్చాలన్నమాట. చిన్నప్పుడు ఫెస్టివల్కి చేస్తే కానీ మళ్ళీ ఫెస్టివల్ వచ్చే వరకు ఇవి చేసేవారు కాదండి. ఎక్కువగా ఎవ్వరో ఒకరు చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే చేసేవారంట. ఇప్పుడైతే ఏముందండి, ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటున్నాము. అప్పుడు మామూలుగా కూడా ఎన్ని ఫెసిలిటీస్ లేవండి, ఫుడ్ ఫెసిలిటీస్ కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానీ, క్లాత్స్ కూడా మళ్ళీ ఫెస్టివల్స్కి కొనుక్కుంటే మళ్ళీ ఫెస్టివల్స్కి మాత్రమే కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడేంటో ఎవరి పండుగ అయినా మనకే బట్టలు అనమాట. అర్థం కావట్లేదు పెళ్ళి ఎవరిది, మనదా ఇంట్లో మన ఇంట్లో వాళ్ళదా లేకుంటే ఎదుటి వాళ్ళదా కూడా అర్థం కానంత షాపింగ్ అయిపోతుందండి. అదేంటో ఈ వాట్సాప్ స్టేటస్ రావడం వల్ల ఎన్ని బట్టలు కొన్నా సరిపోవట్లేదు. దీనివల్ల మనకి ప్లస్ ఎంత ఉందో మైనస్ కూడా అంతే ఉందండి. మనకు తెలియకుండానే మనం ఓవర్ బడ్జెట్ అయిపోతున్నాము. అలా అని వేసినవి వేసుకొని మళ్ళీ వాట్సాప్ స్టేటస్ పెట్టగానే ఇలా అడిగేస్తున్నారు, ఇది మొన్నే వేసుకున్నారు కదా, ఇది నిన్నే వేసుకున్నారు కదా అని. మనకన్నా వేరే వాళ్ళ కోసం కొనడమే ఎక్కువైపోయిందండి. చెప్పాను కదండి, మా సారు పటువ తీసుకురావడానికి వెళ్ళారు. దాన్ని తీసుకొచ్చి కాసేపు వాటర్లో నానబెట్టేసి లోపలికి వచ్చారనమాట. ముందుగా నా ఈలోపు నా బచ్చాలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా కుండకి కొంచెం పసుపు రాసేసి కంకణం కట్టేసి పచ్చడి కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఇందులో అన్ని రకాలు ఉంటాయండి, పులుపు, చేదు, తీపి, ఒగరు, ఉప్పు. ఒక్కొక్క రకం ఒక్కొక్క దాన్ని సింబాలిక్గా చూపిస్తూ ఉంటారనమాట. అంటే మన లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని హ్యాపీనెస్లు వచ్చినా, ఎన్ని భేదాభిప్రాయాలు వచ్చినా అవన్నీ కూడా కలిసి ఒకే రకంగా యాక్సెప్ట్ చేయాలని ఈ పండుగ యొక్క ఉద్దేశం అండి. చేదు ఆ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే కడుపులో ఏమన్నా నులి పురుగులు ఉంటే అవి పోతాయండి. ఇలా ఒక్కొక్కటిగా అందులో వేసేసారు. తర్వాత మిగతా వారందరం కూడా కంకణాలు కట్టుకొని పచ్చడినైతే తాగాము. అలాగే కొంచెము ఈరోజు మామిడికాయలు ఉంటాయి కదండి, ఎలాగో కొంచెం మామిడికాయ పచ్చడి అలాగే మామిడికాయ పులిహోర కూడా చేసామన్నమాట. చింతపండు నారలు వస్తున్నాయండి, దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. మామూలుగా అయితే చింతపండు పిసికిన తర్వాత ఇవన్నీ వేయాలి, కానీ మా సారు హడావిల్లో అన్నీ ముందు వేసేసారనమాట. చెప్పాను కదండి కొంచెం మామిడికాయ పులిహోర. ఇవి తినేసిన తర్వాత మేమైతే బయటికి బయలుదేరామండి. ఇందాక పూజా కార్యక్రమాన్ని మీకు చూపించడం మిస్ అయిపోయాను, ఎందుకంటే పచ్చడి పెట్టిన తర్వాత చూపిద్దామని ఆగానమాట. మేమైతే బయటికి వెళ్ళామండి. మీరు రేపటి నా వీడియో చూడండి, అసలు మేము ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము, ఏమేం చేసామన్నది మీకు భలే సరదాగా అనిపిస్తుంది అనమాట. Thank you. Subscribe my channel. ఈరోజుకి ఇదే.
ఇంకా దేవుడు రాలే.
ఏది గిదా?